జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ. డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్ గారికి, డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్. ఏం కాదు.
మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మీ అందరూ నాపై చూపించిన ప్రేమ, అభిమానం, నమ్మకాన్ని నా తుది శ్వాస వరకు నిలబెట్టుకుంటా. అదేవిధంగా ఇక్కడ పెద్దలు భద్రన్న గారు, మనోహరన్న గారు, ఇంకా నాకు చెల్లెలతో సమానమైన కటారి హేమలత, మదనపల్లి దారా వనిత, ఇంకా ఇక్కడ నా అన్నదమ్ములు ఇంకా చాలా మంది వచ్చారు. మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీర్వాదాలతో ఇక్కడ మన బలి సంఘంని ఒక పెద్ద స్థాయికి తీసుకొస్తా అనేది కూడా నేను నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర.
పెడితే మిగతా వాళ్ళు కూడా సౌకర్యం ఉండాలని ఉద్దేశంతో మన పేరు పెట్టడం దానికి తగ్గట్టుగా మన రాయలసీమ అంటే రాయ నాలుగు జిల్లాలే ఉన్నారు. మన నెల్లూరు జిల్లాలో బలిజలు ఉన్నారు, ఒంగోలులో కూడా ఉన్నారు, మార్కాపురంలో ఉన్నారు, బద్వేలులో ఉన్నారు, అంతా కూడా మన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగా పేరు పెడదాం.
ఆ మెయిన్ ఒక ముఖ్య ఉద్దేశం అది. ముఖ్యం ఫస్ట్ అందరికీ విన్నవించుకోవడం ఏమంటే, ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాయలసీమలో బలిజలు ఇప్పుడు ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ఎస్ మనోహర్ గారు మాకు చెప్తారు విషయం సబ్జెక్ట్.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉండొచ్చు. ఇంకా మనకైతే కేరళలో కూడా బలిజలు ఉన్నారు, తమిళనాడులో బలిజలు ఉన్నారు, కర్ణాటకలో బలిజలు ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు మనకు. అంటే వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఒక సంఘం పెడదామా, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బలిజల వరకే ఒక సంఘం పెడదామా అనేది మనం ఆలోచించుకోవాలి. సలహా వరకే నేను చెప్తాను, తర్వాత డిసిషన్ మనం తీసుకుంటాం. దాని ప్రకారంగా బలిజలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది మనకందరికీ బాగా తెలుసు. ఈ రోజు కాదు, మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా బలిజల్ని అణగారివేస్తున్నారు అన్నింటిలో కూడా. ఉద్యోగాలు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, వ్యాపారంగా కానీ, ఎవరైతే వాళ్ళ వాళ్ళ శక్తితో పైకి వచ్చారు కానీ ప్రభుత్వ పరంగా కానీ వేరే విధంగా కానీ మనకు రావడం లేదు. ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మదనపల్లి ఒకసారి ఎమ్మెల్యే అయినారని ఒకసారి మదనపల్లి మీటింగ్లో చెప్పారు, ఒకసారి తెలుసు ముందు. తర్వాత ఎంఎం రత్నం గారు మన పేరు ఎమ్మెల్యే అయ్యారు ఎమ్మెల్సీ కేవీ పతి గారు చౌడపల్లిలో పుంగనూరు కాన్స్టిట్యూన్సీకి అయ్యారు. తర్వాత తిరుపతిలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కత్తుల శ్యామల గారు అయ్యారు, మోహన్ గారు అయ్యారు, వెంకటరమణ గారు అయ్యారు. చిత్తూరు హెడ్ క్వార్టర్కి వచ్చేసరికి నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే పోటీ చేశా, ఒకసారి గెలిచాను. నాతో పాటు ఆ రోజు పెద్దలు కీర్తి ఆదికేశవ నాయుడు గారు ఎంపీగా కంటెస్ట్ చేయడం, ఆయన ఆశీస్సులతో ఆ రోజు నేను ఎమ్మెల్యే అవ్వడం. ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. బలిజలు అనేవాళ్ళు కాపులు విడదీయడం చెప్పడం లేని మనకు ఒక నాయకుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ కాప బలిజ అని మనం చూడలేదు. ఆయన మనవాడనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క గ్రామంలో మనమంతా కూడా ఓట్లు వేసాం. ఆయన ఏ పార్టీతో కలిస్తే ఆ పార్టీకి వేసే పరిస్థితి ఈరోజు మనం వచ్చాం. పవన్ కళ్యాణ్ ఎటు ఉంటే అటు వెళ్దామనే ఉద్దేశంతో మనం ఉన్నాం కాబట్టి మనమంతా కూడా ఒకటే. అయితే బలిజ సంఘం అంటే బలిజలకి ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి, ఆర్థికంగా ఎలా తీసుకురావాలి, సామాజికంగా ఎలా పైకి రావాలి, రాజకీయంగా ఎలా రావాలి అంటే మనకు రావాల్సినటువంటి బీసీ కోటా రాకుండా పోయింది. బీసీలు చేస్తామని రాజశేఖర రెడ్డి పక్కన పెట్టాడు, మన చంద్రబాబు నాయుడు గారు చేయలేదని చెప్పేసి ముద్రగడ పద్మనాభం సార్ ధర్నాలు చేయడం, సత్యాగ్రహాలు చేయడం చూసాం. తర్వాత ఇది మా చేతిలో లేదని జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లో పంపించి చూసాం. అయితే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఓబీసీ కోటా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే అందులో పది శాతం, దాంట్లో మనకి ఐదు శాతం ఇవ్వడం జరిగింది. ఆ ఓబీసీ కోటా కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది పోయినసారి గవర్నమెంట్.